హైవ్యూస్, దీన్ని మందుబాబులు గుడ్ న్యూస్ అనాలో లేదు మందుబాబులకు బ్యాడ్ న్యూస్ అనాలో నాకు తెలియటం. బట్ AP గవర్నమెంట్కి మాత్రం ఇన్నాళ్ళు ప్రభుత్వ మద్యం షాపుల్లో పనిచేసినటువంటి డిగ్రీ పీజీ చేసినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం గట్టిగానే స్ట్రాంగ్గానే షాక్ ఇచ్చినారు. అయితే వాళ్ళదేంటి పాపం, జీవితంలో మేము బతకాలి అంటే ఈ ఉద్యోగం మాకు కావాలి, సో ఇది మాకు అవసరం సార్, అత్యవసరం సార్, మాకు ఉద్యోగం ఉంచండి. మీకు ఉద్యోగం అంటే ప్రభుత్వం మద్యం షాపులు నడపాలి, అది అయ్యేది కాదు, సో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాల్సిందే అన్నారు. సరే ఇంక అట్టయితే యాక్చువల్గా నిన్నటితో నెల అయింది కదా, ఈరోజు ఫస్ట్ తారీఖు కదా, సరే ఇంక అట్టయితే మేము రాము. మీరు రాకపోతే మద్యం షాపులు నడిచేది రేపు పన్నెండో తారీఖున కొత్త షాపులు వస్తాయి, ఈ పదకొండు రోజులు మీరు ఉండాలి కదా, ఏం ఉపయోగం సార్ ఈ పదకొండు రోజులు ఉన్నా కానీ ఆ తర్వాత మరలా మమ్మల్ని తీసేస్తారు, మా బతుకులు ఏంటి మరి, మేము ఎత్తుక్కోవాలి కదా ఉద్యోగాలు, మేము రామన్నారు. ఇలా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని వేల షాపులు ఈరోజు మూస్తున్నాయి, ప్రభుత్వ మద్యం షాపులు. అయితే కొన్ని చోట్ల ఫోర్స్ చేసి బలవంత పెట్టి కేసులు పెడతామని చెప్పేసి తీసుకొచ్చిస్తున్నారంట, కొన్ని చోట్ల షాపులు తెరిచింది. ఇక ఇప్పుడు ఈ రోజు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఏది అప్లికేషన్ పెడతాం ఆన్లైన్లో ఆఫ్లైన్లో. ఆఫ్లైన్ అన్నప్పుడు నియర్ బై ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ కార్యాలయానికి వెళ్ళి ఆడ ఇవ్వాలి, ఆన్లైన్ అన్నప్పుడు వెబ్సైట్లోనే మీకు ఓపెన్ అయింది, చూసుకోండి. అఫ్ కోర్స్ ఆ అప్లికేషన్ పెట్టేళ్ళకి ఇదంతా తెలుసులేండి. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటి, మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు, నాట్ షాపుల అంతే షాపులు, వాటికి లైసెన్స్ ఇవ్వడం కోసం ఇప్పుడు ఇది పెట్టారు. ఈరోజు అప్లికేషన్ స్టార్ట్ అయింది కదా. ఇక్కడ ఫస్ట్ టార్గెట్ ఏంటి తెలుసా, కనీసంలో కనీసం ఐదు వేల ఐదు వందల కోట్లు ఓన్లీ అప్లికేషన్ ద్వారా డబ్బు సంపాదించాలి. మీరు అనొచ్చు, ఉంది మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు, అప్లికేషన్ ఫీజు రెండు లక్షలు కదా, మరి ఎలా? First thing non refundable. ఈ రెండు లక్షలు నువ్వు అప్లికేషన్ వేస్తావు, నీకు పిక్ అవ్వలేదు అంటే నువ్వు లాటరీ తీసినప్పుడు నువ్వు రాలే, దాన్ని నీకు ఇంకా ఏం అమౌంట్ రాదనమాట. వచ్చింది అనుకుందాం, పదివేల లోపు జనాభా ఉండే ప్రాంతంలో నీ షాప్ ఉంది, నువ్వు యాభై లక్షలు డబ్బు కట్టాలి లైసెన్స్ ఫీజు. నాకు తెలిసి అది నాలుగు స్టేజెస్లోనూ ఆరు స్టేజెస్లోనూ ఉందని మంత్రి కొల్లు రవీంద్ర చెప్పాడు. తర్వాత పదివేల నుంచి యాభై వేల మధ్యన జనాభా ఉన్నారు, then ఆ ఫీజు వచ్చేసి యాభై ఐదు లక్షలు. యాభై వేల నుంచి ఐదు లక్షల మధ్యలో ఉన్న జనాభా ఉన్నారు, అక్కడ ఫీజు వచ్చేసి ఆ షాప్కి అరవై ఐదు లక్షలు. ఇక ఐదు లక్షల పైన జనాభా ఉన్నటువంటి ఏరియాల్లో, that means corporations అవి, అక్కడ ఎనభై ఐదు లక్షలు ఇంకా ఫీజు. సో ఈ లైసెన్స్ ఫీజు రేపు రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు ఉంటుంది మీకు. దీనికి సంబంధించిన లాటరీ రేపు తొమ్మిదో తారీఖు వరకు అప్లికేషన్స్ ఇచ్చుకోవచ్చు, మధ్యలో రెండు రోజులు సెలవులు ఉన్నాయి, అందుకని ఏడు రోజులే అన్నట్టు అప్లికేషన్స్ ఇవ్వటం కానీ ఫిల్ చేయటం లైక్ ఇదంతా.
పదో తారీఖు మొత్తం చెక్ చేసుకుని ఇక పదకొండో తారీఖు డ్రా, లాటరీ సిస్టమ్ అన్నట్టు. అందులో ఎవరికి వస్తే ఇక వాళ్ళకి షాప్ అన్నట్టు. పన్నెండో తారీఖు నుంచి ఇంక వాళ్ళ షాపులు తెరుచుకోవచ్చు. వన్ డేలో ఎలా అంటే they can, ఏముంది ఆల్రెడీ ఉన్న షాపులు ఉంటాయి కదా, టక్క టక్క వన్ డేలో పని చేసేస్తారు. ఎంతసేపు అసలు రాత్రి రాత్రి నడిపించేస్తారు అంతా కూడా. మాల్ రావాల్సింది కూడా వచ్చేసింది. ఇక మందు బాబులకు శుభవార్త ఏంటంటే మీకు క్వాలిటీ మద్యమే క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అన్నట్టు. సో ఇందాక చెప్తున్నాను కదా మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులని. సో మూడు వేల నాలుగు వందలు వేసుకుందాం, రెండు లక్షలు ఫీజు, ముప్పై నాలుగు ఇంటూ రెండు ఎంత, ఆరు వేల ఎనిమిది వందల కోట్లు, సారీ ఆరు వేల ఎనిమిది వందల లక్షలు. అంటే పక్కన రెండు సున్నాలు తీసేయండి, అంటే అరవై ఎనిమిది కోట్లు. ఒక్కో షాపుకి ఆన్ యావరేజ్గా నైంటీ లేదా హండ్రెడ్ అప్లికేషన్ వచ్చినాయి అనుకుందాం. అప్పుడు ఇంకో రెండు సున్నాలు యాడ్ చేద్దాం, అంటే అప్పుడు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు. బాబు అన్ని రావండి అంటారా? సరే, తగ్గించుకున్నా తగ్గించుకున్నా పోయినా కానీ గట్టిగా వస్తాయి అన్నట్టు. ఏమన్నట్టు ఐదు వేల ఎనిమిది వందల కోట్లు అండి. ఎందుకంటే ఒక మనిషి ఎన్ని అప్లికేషన్స్ అని పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఉన్నానయ్యా, నా దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, అక్కడ అప్లికేషన్స్ వచ్చేసి వేసేవాళ్ళు ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మంది నేను ఒక ఇరవై మంది నేను నేను ఇరవై అప్లికేషన్స్ నేను ఒక్కనే పెట్టా. మహా అయితే ఇరవై రోజులు నలభై లక్షలు అంతే కదా. వస్తే షాప్ వచ్చింది, షాప్ వస్తే రెండు సంవత్సరాలు కోట్లు సంపాదించుకుంటా అని అనుకున్నాడు, వేస్తాడు అప్లికేషన్స్. అలా డబ్బులు వస్తాయన్నది వీళ్ళ యొక్క ఆలోచన. సో విషయం ఏంటి, రేపు అక్టోబర్ పన్నెండు నుంచి కొత్త మద్యం పాలసీ, కొత్త మద్యం షాపులు, పర్మిట్ రూములు ఇక అన్నీ ఉన్నాయి. బట్ రూల్స్ అయితే కొంచెం గట్టిగా ఫాలో అవడానికి రెడీగా ఉన్నారు. స్కూల్స్కి, కాలేజెస్కి, గుడులకి దూరంగా ఉండేలాగా, అండ్ తాగి డ్రైవింగ్ చేయకుండా ఉండేలాగా, కల్తీ మద్యం ఎక్కడ దొరకకుండా ఉండేలాగా, ఇంకా చాలా ఉన్నాయి. సో పన్నెండవ తారీఖు నుంచి ఫుల్ ప్లెజ్డ్గా ఏపీలో క్వాలిటీ మద్యం దొరకబోతుంది. ఈలోపు అప్లికేషన్స్ ఫీజు ధరని వేల కోట్లు రాబట్టబోతున్నారు. ఇక ఆ తర్వాత ఈ షాపులు ఇవన్నీ ఓపెన్ అయిన తర్వాత వచ్చే లైసెన్స్ ఫీజులతో మరలా కోట్ల రూపాయలు, ఆ తర్వాత అమ్మకాల ధర వచ్చే డబ్బు కోట్ల రూపాయలు. సో మొత్తంగా ఆ డబ్బులు మరలా ప్రజలకే వాడాలి. ఇక చివరగా గౌడ కులస్తులు ఉన్నారు కదా, కల్లుగీత కార్మికులు. కల్లుగీత కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కులానికి పది శాతం కేటాయించున్నారు. అంటే మూడు వేల మూడు వందల తొంభై రెండు పది శాతం మూడు వందల నలభై, ఇవి ఎక్స్ట్రా అన్నట్టు. ఈ మూడు వందల నలభై పక్కన పెట్టి రిమైన్ కూడా పిలుచున్నారు. సో మూడు వేల ఏడు వందల తొంభై ఆరు సమ్ ఎంత ఉండే మొన్న మధ్య నేను చూస్తున్నాను. అలా చూసుకున్నప్పుడు మూడు వేల మూడు వందల తొంభై ఆరు ఏమో అందరికీ రెగ్యులర్గా, ఓన్లీ మూడు వందల నలభై షాపులు వచ్చేసేమో కల్లుగీత కార్మికులు, అంటే ఆ కులస్తులకు అన్నట్టు, గౌడ కులస్తులకు వస్తారనుకుంటా నాకు తెలిసి అయితే. వాళ్ళకి మూడు వందల నలభై షాపులు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి ఇచ్చున్నారు. ఇది విషయం. జాగ్రత్త, మందు తక్కువకి వస్తుంది, క్వాలిటీ అని చెప్పేసి తాకండి, ఇబ్బంది పడతారు.